హాయ్ అండి, అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అయితే ఈరోజు నేను సాంబార్ పెడుతున్నాను. ఈ సాంబారు ఎలా పెట్టాలో చూపిస్తానండి.
ఓకే, క్లియర్గా చూపించాలి.
అంటే నా స్టైల్లో, అందరికీ రాదని కాదు, మామూలుగా నేను ఎలా చేస్తానని చూపిస్తున్నాను.
అదేలే, మా పద్ధతిలో మేము చూపిస్తాం. కందిపప్పు గ్లాస్ కందిపప్పు.
కొంచెం నేను కొంచెం చిక్కగానే పెడతానండి సాంబారు, అందుకని నేను 2 గ్లాసులు తీసుకున్నా. అదిగోండి, 2 గ్లాసులు కందిపప్పు.
ఓకే.
ఈ కందిపప్పు కడిగేసి పెట్టేసా కదా, ఇది 4-5 విజిల్స్ వచ్చేదాకా పెడతాను. ఈలోపు కూరగాయలు కట్ చేసుకుంటాను.
ఓకే.
లైటర్ ఎక్కడ పెట్టాను?
లైటరా అక్కడ పడేసి ఉంటావు చూడు, ఉందా? వావ్.
ఇదిగోండి, ఇది ఉడికేలోపు నేను కూరగాయలు కట్ చేసుకుంటాను.
ఆల్రెడీ చెప్పావు ఓవర్ కదే చెబుతా.
ఇదిగోండి, ఈలో బియ్యం కడిగి పెట్టేస్తా. ఫస్ట్ అన్నం ఉడికిద్ది కదా.
అన్నం అయిపోద్దిగా. సరే.
ఇదిగోండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. చింతపండు ఎక్కువ వేసిన పుల్లగా ఉంటుందండి.
ఎక్కువ వేయకూడదు.
ఇదిగోండి, ఇది మనం కూరగాయలు కట్ చేసేలోపు ఇది నానబెడదాం. ఇది పప్పు ఉడుకుతుంది.
పక్కన అన్నం కూడా పెట్టేసావుగా.
పక్కన అన్నం పెట్టేసాను, అన్నం కూడా ఉడుకు.
అన్నీ ఒకేసారి అవుతాయి.
కళ్ళుప్పు వేద్దామని.
కళ్ళుప్పు తెచ్చాక ఇప్పుడే అయిపోయింది అన్నావుగా.
అదే అయిపోయింది కదా,
కళ్ళుప్పు అయిపోయింది,
కళ్ళుప్పు అయిపోయింది. అందుకనే
తెచ్చాగా నేను షాప్కి వెళ్ళి. సాల్ట్ తెద్దాం అనుకున్నా, ఉందన్నావని ఆగిపోయా. సాల్ట్ కూడా తెచ్చాను.
సాల్ట్ ఉంది, ప్యాకెట్ ఉంది.
ఉందా?
ఇదిగోండి, ఎంత వర్షాలు పడినా చల్లగున్నా కూడా చూసారు ఈ టైంలో ఏవో ఎండ ఒక్కబోసేస్తుంది. వంటగది మాది ఇరుకు కదా, బాగా వేడిగా ఉంటుంది. అందుకే ఈ పాతది కాటన్ చీర ఉంటే తీసుకుని కట్టేసుకున్నా.
హాయిగా ఉంటుంది.
సిల్క్ చీరలు కట్టుకొని వంటలు చేయలేము అని. మూత వస్తే
అలా నీట్గా సర్దుకుంటుంది. మళ్ళీ ఇప్పుడు వంట వండుతున్నాగా అన్నీ అక్కడక్కడ పడేసాం, తర్వాత మళ్ళీ సాయంత్రం సర్దుకుంటుంది. పప్పు అయితే 3 సార్లు వచ్చింది, కట్టేయచ్చా?
ఇంకా రావాలి, బాగా ఉడకాలి. కందిపప్పు మెత్తగా ఉడికిపోతేనే బాగుంటుంది.
సాంబార్ అంతా కమ్మగా ఉంటుంది.
బద్దలు బద్దలుగా ఉంటే సాంబార్ అంత రసం ఉండదు అసలు.
అదేలే. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అయితే నేను అవన్నీ కూరగాయలు చెప్పాను కదా, అవి కట్ చేస్తాను.
చెయ్యి. అదిగో మళ్ళా వచ్చింది, భయపడబాకు.
భయం కాదు.
చిన్న పాయలు ఇవన్నీ.
ఇదిగోండి చిన్న పాయలు. ఇవి అయితే ఏంటంటే ఉల్లిపాయలు సాంబార్లోకి ఇట్లా వేసుకుంటేనే బాగుంటాయి, ఇట్లా చిన్న చిన్న పాయలు.
నేను రైతు బజార్లో ఇవే ఉన్నాయి, పెద్దవి అడిగా.
కాకపోతే ఇవి వలవటం కష్టం, అదే పొట్టు తీయటం చాలాసేపు పట్టింది.
అవును, మొన్న రైతు బజార్లో అయ్యే ఉన్నాయి, చూశాను పెద్దలు.
మనం కూరకి కోసుకోవాలంటే టైం పట్టేస్తుంది.
సరే ఒక కిలో పెద్దవి తెస్తాలే బయట.
ఇదిగోండి ములక్కాయలు, ఉల్లిపాయలు, వంకాయ, బంగాళదుంప, పచ్చిమిరపకాయ, టమాటా, క్యారెట్, బెండకాయ ముక్కలు ఇవన్నీ కట్ చేసుకున్నానండి.
రెడీ చేసుకున్నాం.
ఎంత రెడీగా ఉంది. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు మనం ఇలా కొట్టాలండి, లేకపోతే పేలుతాయి.
పప్పు ఉడికిపోయింది.
ఎలా అది కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసేస్తాను.
ఏంట్రా ఏం చేస్తున్నావు అక్కడ? ఆడు చూడు వచ్చేసేయండి చేస్తున్నాడు. తాలింపు వేస్తున్నావా?
తాలింపు వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం నూనె పోసాను.
కొంచెం నెయ్యి,
ఇదిగోండి కొంచెం నెయ్యి.
టేస్ట్ పర్పస్ సూపర్గా ఉంటుంది. నెయ్యి కూడా వేస్తున్నావు కదా.
ఇదిగోండి మనం ఎల్లుల్లిపాయ పక్కన పెట్టాం కదా, ఇది ఎల్లుల్లిపాయ.
తాలింపు గింజల
ఇదిగోండి తాలింపులు. ఇదిగోండి జీలకర్ర వేసుకుంటే
ఫ్లేవర్ బాగుంటుంది, కమ్మటి వాసన.
బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. ఇదిగోండి జీలకర్ర కొంచెం, అది కరివేపాకు తీసుకోవాలి. ఇదిగోండి ఈ కరివేపాకు అన్నీ వేసాం కదా, ఇప్పుడు మనం కోసి ఉంచుకున్న కూరగాయ ముక్కలు వేసేద్దాం. అది ఇవి కొంచెం మగ్గిన తర్వాత నేను చూపిస్తాను. ఇట్లా బాగుంటుందండి సాంబారు, చాలా బాగుంటుంది. మనం సాంబార్ పొడి వేస్తాం కాబట్టి కొంచెం చూసేసుకోవాలి కారం. ఇదిగోండి కొంచెం తగ్గించుకొని. ఈ కరివేపాకు అన్నీ వేసాం కదా, ఇప్పుడు మనం కోసి ఉంచుకున్న కూరగాయ ముక్కలు వేసేద్దాం. అది ఇవి కొంచెం మగ్గిన తర్వాత నేను చూపిస్తాను. ఇట్లా బాగుంటుందండి సాంబారు, చాలా బాగుంటుంది.
ఇది పసుపా?
ఇదిగోండి పసుపు. ఈ మనము ఈ ముక్కల్లోని పసుపు వేసేసుకోవాలి.
ఉమ్. ఉప్పు?
ఉప్పు కూడా వేస్తాం, ఉప్పు కారం కూడా వేస్తాం.
ఉమ్.
ఇదిగోండి కళ్ళుప్పు, మనం మళ్ళీ కావాలంటే చూసి వేసుకుందాం.
ఉమ్. కారం. కారం.
మనం సాంబార్ పొడి వేస్తాం కాబట్టి కొంచెం చూసేసుకోవాలి కారం.
ఉమ్.
ఇదిగోండి కొంచెం తగ్గించుకొని.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి ఇవి చక్కగా మగ్గిపోతూ ఉంటాయి. ఈలోపు మనం పప్పు మీద వేసుకొని తయారు చేసుకుందాం.
ఉమ్.
అన్నం అయిపోయింది, కట్టేస్తాను.
అన్నం కూడా అయిపోయింది. ఉమ్. పప్పు అయిపోయిందా?
ఇదిగోండి పప్పు అయిపోయింది కదా.
ఉమ్.
అసలు మనం వేరే గుంట గంట కూడా పెట్టుకోం అసలు, మెత్తగా ఉడికిపోయింది చూసారుగా.
ఉమ్.
దీన్ని చక్కగా మెదిపేసుకోవాలి.
నాలుగైదు కోతలు వచ్చినాయిగా, మెత్తగా అయిపోయింది.
మెత్తగా అయిపోయింది. ఈ గంటతోనే అయిపోతుంది. ఇదిగో చూసారా, మెత్తగా దూదిలాగా అయిపోయింది.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదిగో చింతపండు పెట్టుకున్నా కదా పక్కన నానబెట్టి.
అవును.
ఇదిగోండి చింతపండు రసం పోసేస్తున్నాను.
ఉమ్.
అంటే ఇది అందులో వేసేస్తాను.
ఉమ్. చింతపండు కూడా అందులో వేసేస్తావా? ముందు పోసేసి
అదే పోసేస్తున్నాను.
అలా పోసేసుకోవాలా?
ఇప్పుడు మనం ఎట్లాగో చింతపండు నీళ్ళు అవి పోస్తాం కాబట్టి అసలు సరిపోతుంది.
ఉమ్.
ఇంకా నీళ్ళు అవి పోయాలి.
ఉమ్.
ఇది
ఇందులో కూడా పోసుకొని అందులో పోసుకో.
ఇదిగోండి చింతపండు నీళ్ళు చక్కగా మనకి రసం గట్టి పిండేసుకొని వేస్తే చక్కగా బాగుంటుంది జ్యూసీగా.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి ఇందులో పోసేసుకోవాలి ఈ రసము.
ఉమ్.
ఇంకొంచెం పడతాయి నీళ్ళు, ఎందుకంటే మరగాలి కదా.
ఉమ్. ఉమ్.
ఈ సాంబార్ కండి మనం సాంబార్ పొడి తయారు చేసుకుంటాం కదా, అది తయారు చేసి వేసినప్పుడే దీని ఆ సాంబార్ టేస్ట్ వస్తుంది.
అవును, లేకపోతే బాగోదు, పప్పుచారులాగా ఉంటుంది.
అవును. ఇదిగోండి ఇప్పుడు ఇది మరుగుతూ ఉండేలోపు నేను సాంబార్ పొడి రెడీ చేసుకుంటాను. ఇంకా మనకి చిక్కదనం అయితే సరిపోతుందండి.
కొంచెం దగ్గరకు వస్తుంది.
అదే ఇంకొంచెం మరగాలి కదా, మనం సాంబార్ పొడి ఎన్ని వేసేలోపు మరగాలి.
అవును.
అయితే నేను సాంబార్ పొడి రెడీ చేసుకుంటాను. ఇదిగోండి సాంబార్ పొడి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి చూపిస్తాను. ఇదిగోండి సాయి మినపప్పు అయిపోయింది డబ్బాలో, అందుకని ప్యాకెట్ తీసా. ఇదిగోండి ఒక 2 స్పూన్లు సాయి మినపప్పు అండి, చక్కగా బాగుంటుంది.
అన్నీలే ధనియాలు దేనికదే.
ఇదిగోండి ధనియాలు, ఇదిగోండి
ధనియాలు
ఒక 3 స్పూన్లు ధనియాలు వేసాను.
అంటే మొత్తం ఒక్కదానికి వేసేస్తావా?
ఆ సాంబార్ ఎక్కువే కదా పట్టిద్ది.
పట్టుద్దా?
ఇదిగోండి పచ్చెనపప్పు, పచ్చెనపప్పు ఒక స్పూను,
జీలకర్ర.
జీలకర్ర కూడా ఒక స్పూను. నేనంటే నాకు అలవాటని నేను అట్లా ఉజ్జాయింపుకి వేసేస్తా. మెంతులు
4 గింజలు మెంతులు.
4 గింజలు మెంతులు, ఎక్కువ వేయకూడదు, చేదు ఉంటుంది. ఇదిగోండి 4 మిరియాలు, 4 మిరియాలు.
4 మిరియాలు.
మనకి ఈ పొడి వల్ల సాంబార్ చాలా బాగుంటుంది.
కమ్మట వాసన వస్తుంది.
సాంబార్ పొడిలో ఈ మిరపకాయలు కూడా వేయాలి. వేసాను ఒక మిరపకాయ.
చెప్పావుగా కొంచెం తగ్గించేసుకుందామని.
దాకా వేపుదాం.
దోరగా వేయించుకొని పిండి పెట్టాలా?
మిక్సీ పట్టేస్తే ఇది మరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు వేయాలి.
మిక్సీలో పట్టాలి.
చక్కగా ఇవన్నీ ఇలా వేపేసుకోవాలి. మంచి వాసన వస్తూ ఉంటుంది వేగినట్టుగా. అప్పుడు మనం ఆరబెట్టేసేసి మిక్సీ పట్టేసి ఆ మరిగే సాంబార్లో వేసేస్తే సూపర్గా ఉంటుందండి సాంబార్, చిక్కగా అయింది.
అసలు అదిరిపోద్దులే. అందులో వెజిటబుల్స్ ముక్కలన్నీ తాలింపు వేసావు కదా, బాగుంటుంది. సాంబార్లో మరగబెట్టే కన్నా అలా తాలింపు వేసేస్తే భలే ఉంటాయి.
కందిపప్పు కూడా వేసుకోవచ్చు, కాకపోతే మనం ఆల్రెడీ కందిపప్పుతోనే కదా చేసేది, ఇంకా అందుకని నేను కందిపప్పు వేయనండి.
ఇంకా అనవసరం.
పచ్చెనపప్పు సాయిగుళ్ళు ఇవే వేస్తాను. చూసారా మా వంటగది ఎంత వంట చేస్తున్నాం కానీ చెమటలు పట్టేస్తుంది, ఎటు గాలి ఉండదు.
చెమట కారిపోతుంది. నేనైతే నాకైతే ఒళ్ళంతా తడిసిపోయింది.
చూడండి ఇంత వేడి వంటగది.
మీరు చూపించు.
ఇదిగో మరగాలే.
ఇంకా మరగల, మంట పెంచు.
పెట్టాము, పెద్ద మంట పెట్టా. చూడండి, మనము దించేటప్పుడైనా వేయచ్చు, కాకపోతే ఈ కొత్తిమీర ఏంటంటే మనకి రసం దిగిద్ది కాబట్టి కొత్తిమీర వేసుకోవాలి ఈ సాంబార్లోకి.
ఇప్పుడైనా వేసుకోవచ్చు కొత్తిమీర. ఇది కూడా వేస్తున్నా.
ఆమ్లెట్ వేసుకొని, సాంబారు ఆమ్లెట్ వేసుకొని తినేస్తే ఈరోజు.
ఏంటి ఆమ్లెట్ కూడా ఉందా?
ఆమ్లెట్ మరి నంచుకోవటానికి ఉండాలి కదా.
నాకు ఇప్పుడు దాకా చెప్పలేదే.
ఆమ్లెట్ వేద్దుగా, నువ్వే ఎద్దుగా.
అమ్మో నాకు రాదుగా.
ఈయన ఆమ్లెట్ సూపర్ వేస్తారండి.
ఒక ఉల్లిపాయ కోసే.
ఇంకా ఎర్రగా అవ్వాలి. నేను సాంబార్ పొడి అంతా వేపాను కదా, తయారు చేశాను కదా, ఇది మిక్సీ పట్టుకున్నానండి. ఇంక ఇట్లా పట్టుకుంటే సరిపోతుందండి. అయితే ఇప్పుడు మనం దీంట్లో మరిగేటప్పుడు, ఇట్లా మరిగేటప్పుడు వేసేసుకోవాలి. చూసారుగా, అలా మరిగేటప్పుడు
అంటే సుమారుగా 10 నిమిషాలు దింపుతా ఉన్నాగా అప్పుడు వేసుకో.
చూడండి ఇలా వేసేసుకుంటే బాగుంటుంది. ఇలా మరిగేటప్పుడు
కమ్మగా ఉంటుంది, ప్లస్ చిక్కగా కూడా అవుద్ది.
చిక్కగా అయిద్ది సాంబారు. మనకి చాలా ఇడ్లీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి.
అది వేసిన తర్వాత కమ్మటి వాసన వస్తుంది.
అసలు ఈ సాంబారు టేస్టే మారిపోద్ది.
సాంబారు కూడా అయిపోతుంది. ఏంటి ఉల్లిపాయలు కట్ చేస్తుంది.
ఇదిగోండి సాంబారు మరుగుతుంది కదా, కోడిగుడ్డు అదే ఆమ్లెట్ కోసం ఇది కట్ చేస్తున్నాం ఉల్లిపాయ.
ఓకే.
వస్తున్నా. ఇదిగోండి సాంబారు పెట్టాను కదా, అయితే ఈయన ఆమ్లెట్ బాగా వేస్తారు, చక్కగా బాగుంటుంది టేస్ట్గా. అందుకే సాంబార్ అయిపోయిందండి.
సాంబార్ అయిపోయింది.
అదిగో సాంబార్ కాసేసాను.
ఇంకా ఆమ్లెట్.
ఆమ్లెట్ వేసేసుకొని ఇంక భోంచేసేయటమే.
సరే ఆమ్లెట్తో తిందాం, సాంబార్ అన్నం అనుకున్నాం, అందుకని నేను ఆమ్లెట్ వేస్తున్నానండి. తీయాలి ఇది.
అలా మూత తీసి
ముందు ఏంటంటే ఏగుతూ ఉంటాయి, ఏగినప్పుడు అప్పుడు గుడ్డు కారాన్ని కొట్టేసుకుంటే టైం సరిపోద్ది. ఆయిల్
కొంచెం అలా అలా అంటా ఉన్నా.
సరిపోద్దిగా,
చాలు.
ఆపు చెప్తా. ఈ ఉల్లిపాయలు మనం ఫస్ట్ ఏం చేసుకోవాలి, చక్కగా దోరగా గోల్డ్ కలర్ వచ్చేదాకా అవి వేయించుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే గుడ్లు ఇవన్నీ జలకొట్టుకోవాలి చక్కగా. గుడ్లు పగలగొట్టి అందులో వేసి, ఎందుకంటే కట్టి ఆపేయమ్మా. ఇలా అయ్యో అందులో పడిపోయింది.
పర్లేదు.
మూడు సరిపోతాయా?
మూడు చాలు.
ఉప్పు ఏది?
ఇక సాల్ట్ దీని వెనకాల.
ఏం లేదు,
అదిగో పక్కన వైట్ స్పూన్.
ఇదిగోండి కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం కారం. అంటే ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి.
ఆ స్పూన్ the ఆ కారంలో అదే సాల్ట్లో.
సాల్ట్ దీంతో వేసుకున్నాం. అంటే ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు ఉప్పు కానీ కారం కానీ వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
కారం,
ఇలాగా చక్కగా అంతా కలిసిపోయేదాకా ఎంత జలగొడితే అంత మంచిది. ఎంత బాగా కలిస్తే అంత బాగా ఆమ్లెట్ కూడా అంత మెత్తగా వస్తుంది, తింటుంటే టేస్టీగా అనిపిస్తుంది. ఇలా చక్కగా అన్నీ కలిసిపోయేటట్టుగా చేసుకోవాలి.
ఉల్లిపాయ
ఉల్లిపాయలు మాడిపోతున్నాయి చూద్దాం. చక్కగా అలాగా అంతా కలిసిపోయేటట్టుగా ఉప్పు కారం అంతా చక్కగా కలిసిపోవాలి. ఎంత బాగా కలిస్తే అంత బాగా వస్తుంది ఆమ్లెట్, అంత టేస్టీగా ఉంటుంది, అంత కమ్మగా ఉంటుంది. సాంబారు కోడిగుడ్డు అట్టు అంటే మామూలుగా ఉండదు ఈరోజు భోజనం, అదిరిపోద్ది.
చాలులే అలా వేసేసి.
కొంచెం ఆగి ఆపే. అన్నం పెడుతున్నావా? ఇటు వేడి వేడిగా ఉంది, సాంబారు వేడిగా ఉంది, ఆమ్లెట్ కూడా వేడిగా ఉంది.
ఇదిగోండి
వేడి వేడి సాంబారు.
చక్కగా ఇలా ఈ చిక్కగా ఇలా ఉంటే సరిపోతుంది. మనం ఇలా ఉన్నప్పుడు ఆపేసుకోవాలి. ఇప్పుడు ఆపేసుకోవాలండి. చక్కగా చిక్కగా ఉంది, మరీ చిక్కగా అవ్వకూడదు, మరీ పలచగా ఉండకూడదు.
అదే మీడియం రేంజ్లో ఉంటే బాగుంటుంది. ఓకే, మునక్కాయ నాకేనది, మునక్కాయ
వేసా చిన్ని.
అవి కూడా వేసుకో. చిన్ని పైన పెట్టి తింటది, పక్కన పెట్టేసి.
ఇదిగోని
నేను తింటాలే, చెప్పు టేస్ట్ ఎలా ఉందో మరి.
ఇదిగోండి ఆమ్లెట్
సాంబారు, వేడి వేడి అన్నం, వేడి వేడి సాంబారు.
కాలిపోతుంది వేడి అట్లే.
జాగ్రత్త కాలిద్ది. ఎలా ఉంది
మా సాంబార్ సూపర్గా ఉందండి, చాలా బాగుంది.
ఆమ్లెట్ కూడా కలుపుకో.
ఇదిగోండి ఆమ్లెట్ కూడా చక్కగా నంచుకొని తింటాను. ఇదిగోండి ఎంత బాగుందో సాంబార్, సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఆమ్లెట్ కూడా చాలా బాగా వేసారు ఈయన, చాలా బాగుంది.
ఆమ్లెట్ బాగుందా? ఇదండి ఈరోజుకి వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, బాయ్ అండి.
బాయ్ అండి.